వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మార్చి పన్నెండవ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించనున్న యువత పోరుబాట కార్యక్రమాన్ని యువత, విద్యార్థిని విద్యార్థులు పాల్గొని విజయవంతం చేయాలని ఎమ్మెల్సీ ఇసాక్ బాషా పిలుపునిచ్చారు. ఈ మేరకు నంద్యాల పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ ఇసాక్ బాషా అధ్యక్షతన యువత పోరుబాట కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను వారు ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ మాబున్నిసా, నంద్యాల జిల్లా ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్, రాష్ట్ర మాజీ ఏపీఎస్పీడీసీఎల్ డైరెక్టర్ శశికళారెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకుడు దేశం సుధాకర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి సోమశేఖర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి దేవనగర్ బాషా, వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి హరిప్రసాద్, వైఎస్ఆర్సీపీ మేధావుల సంఘం జిల్లా అధ్యక్షుడు రసూల్లు ఆజాద్, వైఎస్ఆర్సీపీ జిల్లా municipal president T Y Shivaiah, Y S R C P జిల్లా S C cell president M Tirupati, Y S R C P జిల్లా councillor president Ramana, Y S R C P councillors Arif Naik, Mesa Chandrasekhar, Chandrasekhar Reddy, Bashid, cooption సభ్యుడు సలాం ముల్లా, వైసీపీ నాయకులు రహమతుల్లా, గన్ని కరీం, సాయిరాం రెడ్డి, గోపాల్ రెడ్డి, కాల్వ నాగరాజు, అంజీ, కుమ్మరి రాముడు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మార్చి పన్నెండవ తేదీన వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో యువత పోరు అనే ఒక మంచి కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు చేసే అబద్ధపు వాగ్దానాలు, మోసపూరిత వాగ్దానాలకు యువత ఎంతో నష్టపోతూ ఉంది కాబట్టి వాళ్లకు తోడుగా మేము నంద్యాలలో, ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రమంతా కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి పోయి నిరసన కార్యక్రమం తెలపడానికి ఈరోజు దా శుభ సందర్భంగా పోస్టర్ లాంచ్ చేయడం జరిగింది. ఒక్కసారి ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన అబద్ధపు వాగ్దానాల గురించి మనము తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థినులకు ఎన్నో రకాలుగా చేస్తామని చెప్పేసి చెప్పకుండా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఒక్కటి కూడా ఏర్పాటు చేయకుండా, ఒకవేళ ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితుల్లో నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పేసి వాళ్ళ సూపర్ సిక్స్లో చెప్పి దగా చేసి విద్యార్థులను నట్టేట ముంచి ఈ రకంగా చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు విధానాలను ఎండగట్టే రకంగా మేము చంద్రబాబు నాయుడును మీ మీ ద్వారా సూటిగా అడుగుతా ఉన్నాం. మీరు సూపర్ సిక్స్ లాంచింగ్ చేసినప్పుడు మీకు గుర్తు లేదా? ఈరోజు మీరు అందలం ఎక్కుతానే మీ పాత నైజం చూపెట్టడం తగునా? ప్రజల తరఫున మేము ఎప్పుడు పోరాడడానికి రెడీగా ఉంటాము. విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంటు అన్ని రకాల మీరు చెప్పినటువంటి అన్ని ఫీజు అన్నీ ఇవ్వాల్సిందిగా ఇచ్చే రకంగా ఇచ్చేంత వరకు మేము పోరాడతామని చెప్పేసి చెప్పడము. అలాగే పదిహేడు మెడికల్ కాలేజీలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేస్తే దాన్ని కూడా మీ నికృష్టపు ఆలోచనతో P P P private partnership private partnership మోడ్లో వాళ్లకు ప్రైవేట్ వాళ్లకు ధారాదత్తం చేయడం ఎంతవరకు తగును? నేను నంద్యాల ప్రజలకందరికీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే, చంద్రబాబు నాయుడు చేసినటువంటి అబద్ధపు వాగ్దానాలను ఖచ్చితంగా ఎండగట్టడానికి మేము రెడీ అవుతా ఉన్నాము. నంద్యాలలో ఉండే విద్యార్థులందరూ పన్నెండవ తేదీన యువత పోరుబాటలోకి వచ్చి మాతో పాటు కలిపి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటాం.
మార్చి పన్నెండు యువత పోరు అనే కార్యక్రమం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గలం విప్పడానికి మార్చి పన్నెండవ తేదీ సిద్ధమవుతుంది. దీనికి పెద్ద ఎత్తున నంద్యాల జిల్లా ప్రజలందరూ, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు కానీ సహకరించి, ఎందుకనంటే వారి కోసం ఈ గళాన్ని వినిపించడానికి ముందుకెళ్తున్నారు కాబట్టి అందరి సహకారాలతో పెద్ద ఎత్తున దీన్ని విజయవంతం చేయాలని ఆశిస్తున్నాను. గత ప్రభుత్వం హయాంలో ఏదైతే పేద మధ్య కుటుంబ మధ్య తరగతి కుటుంబాల నుంచి ఎంతోమంది డాక్టర్లు, ఇంజనీర్లు, ఇలా విద్యార్థులు ముందుకు రావాలని ఒక మంచి ఉద్దేశంతో వైఎస్ఆర్ రాజశేఖర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ ఫీజు రియంబర్స్మెంట్ని పథకాన్ని తీసుకురావడం జరిగింది. కానీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు దీనికి నామం పెట్టేసి విద్యార్థులుని మోసం చేయడం జరిగింది. కానీ జగనన్న పంతొమ్మిది తర్వాత జగనన్న రావడంతో తండ్రికి తగ్గ తనయుడులాగా ఇంకా రెండు అడుగులు ముందుకేసి నూటికి తొంభై మూడు శాతం పిల్లలు విద్యార్థులు చదివే విధంగా ఈ పథకాన్ని రూపొందించడమే కాకుండా, ఎందుకనంటే పిల్లలు చదివితేనే మన వాళ్ళ భవిష్యత్తుతో పాటు మన రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుందని చదివే ముఖ్యమని చెప్పి భావించిన జగనన్న ఎంతోమంది విద్యార్థులు చదువుకోవడానికి ప్రోత్సహించడం జరిగింది. అమ్మఒడి కానివ్వండి, ఇలా ఎన్నో పథకాలు రూపొందించి నాడు నేడు మెడికల్ కాలేజెస్ ఇలా విద్యా విద్యకి ముందు పెద్దపీట వేసి జగనన్న ఈ పథకాలను తేవడం జరిగింది.
మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పేద విద్యార్థులకు, నిరుద్యోగులకు అండగా ఈ నెల పన్నెండవ తేదీన నిర్వహిస్తున్న నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ నాయకుల ఆధ్వర్యంలో యువత పోరు నిర్వహిస్తున్నారు. దీనికి ప్రతి ఒక్కరు కూడా తమ మద్దతు తెలియజే చేయాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా పేద విద్యార్థులైతేనేమి, వాళ్ళ తల్లిదండ్రులు అయితేనేమి, వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా ఈ మూమెంట్లో పాల్గొని తమ తమ మద్దతు తెలియజేయాలని కోరుతున్నాం.
ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటిది రాకపోవడం వల్ల యాజమాన్యాల యొక్క వేధింపులకు గురయ్యి వాళ్ళ యొక్క భవిష్యత్తు బజార్లో పడి ఉంది.
ఇలాంటి పరిస్థితి గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగినటువంటి విషయాన్ని చూసినటువంటి వాళ్ళు మళ్ళీ నమ్మి తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపిస్తే ఆ ప్రభుత్వం తన యొక్క పద్ధతిని మార్చుకోకపోగా మళ్ళీ అదే పంథాను కొనసాగిస్తూ దాదాపుగా నాలుగు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలను విద్యార్థులకు ఇవ్వకుండా బకాయిలు పెడితే అటు విద్యా సంస్థలు ఇటు విద్యార్థుల యొక్క భవిష్యత్తు అగమ్యగోచరంగా తయారైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు యువత వాళ్ళ యొక్క పోరాటాన్ని వాళ్ళు ఒంటరిగా చేయలేక వాళ్ళు మనోవేదనకు గురవుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు వైఎస్ఆర్సిపి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు వారి యొక్క బాధను చూడలేక రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ శ్రేణులందరికీ కూడా ఈరోజు యువతకు సహకారం అందించవలసిందిగా ఆయన తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా రేపు పన్నెండవ తేదీన రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ శ్రేణులన్నీ కూడా యువతకు మద్దతుగా రావాల్సినటువంటి విద్యార్థులకు రావాల్సినటువంటి బకాయిలను సకాలంలో చెల్లించేటువంటి విధంగా పోరుబాటను నిర్వహించ నిర్వహించదలుచుకున్నాము. దానికి మనందరం కూడా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ కూడా పార్టీలకు అతీతంగా విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మా యొక్క సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి తెలియజేస్తూ అందరూ ఈ పోరుబాటలో పాల్గొనాలని చెప్పేసి తెలియజేస్తూ.
మన మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మన నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి సూచనల మేరకు రేపు పన్నెండో తారీఖు జరగబోయే యువత పోరు కార్యక్రమంలో మన వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా చురుకుగా పాల్గొని, ఎక్కడైతే విద్యార్థులకు ఇంతకుముందు మన ప్రభుత్వంలో ఫీజు రియంబర్స్మెంట్ అనేది పూర్తి స్థాయిలో అంది విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దినటువంటి మన మాజీ ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రియంబర్స్మెంట్ అనేది ఫండింగ్ రాలేదు కాబట్టి ఖచ్చితంగా ఈ fee reimbursement time to time వదిలి పిల్లల భవిష్యత్తును కాపాడాలని, అందుకోసమని దీన్ని ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి రేపు పన్నెండో తారీఖు పోచా బ్రహ్మానందరెడ్డి గారి ఉదయానంద లాడ్జి దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు ఈ యువత పోరు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.